10 ఏళ్ళు గద్దె మీద ఉన్నోళ్లను కిందికి దించి గద్దెనెక్కిర్రు. మరిగ రువ్వడి చూపించకపోతే ఎట్లా? అందుకే షై పార్టీ వాళ్ళు ఎక్కడా వెనకకి తగ్గుతలేరు. శంకు బండలు పాతిచ్చుడు, రిబ్బెన్లు కత్తిరిచ్చుడు ఊర్ల పొంటి జోరుగా నడుస్తున్నది. కొత్త కొత్త పనులకు టెంకాయలు కొడుతుర్రు మంత్రులు, ఎమ్మెల్యేలు. మాట రావద్దు అన్నట్టే పనిచేస్తున్నారు. అట్లనే ఇగో ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నాక తొలిసారి సీఎం రేవంత్ సారు సొంత నియోజకవర్గానికి పోయిండు. మరిగ ముచ్చట ఎట్లెట్లా నడిచిందో ఒక్కసారి చూద్దాం పార్రి.
ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అన్నట్టు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా కోడంగల్ నియోజకవర్గానికి మాత్రం బిడ్డనే అన్నట్టు చేసిండు సీఎం రేవంత్ సారు. సీఎం అయినాక తొలతసారి సొంత నియోజకవర్గంలో కాలు పెట్టిన సారు మంత్రులను తోలుకొని పోయి అయినోళ్లకు మస్తు తీపి ముచ్చట్లే చెప్పిండు. ఒక్కటేసారి 4369 కోట్లతోని అభివృద్ధి పనులకు శంకుబండలు బాతిచ్చిండు. కోడంగల్ నియోజకవర్గం పబ్లిక్ ను దిల్కుష్ చేసిండు. ఇక చూడర్రి అక్క చెల్లెండ్ల నడమ అన్న లెక్క ఊకొని సీఎం సారు ఎట్లా ముచ్చట్లాడిండో.
కుటుంబం బాగుపడాలి, కుటుంబం ఆర్థికంగా నిలబడాలంటే నగదు ఆడబిడ్డ చేతుల్లోనే ఉండాలి. ఇంటి ఆయన చేతులుంటే సాయంత్రం పోయి బెల్ట్ షాపులు ఇచ్చొస్తాడు, అవునా? ఆ వ్యవస్థ, ఆ పరిస్థితి మారాలనే మీకు మీ చేతిలో పెత్తనం ఉండాలి, మీ చేతిలో నగదు ఉండాలనేది మా ప్రభుత్వ ఉద్దేశం.
ఇంటికి మహారాణి ఇల్లాలే అన్నట్టు చెప్పుకొచ్చిండు సారు. అంతేకాదు సీఎం సారు ముంగట ఊకొని ముచ్చట్లు పెట్టేటాలకు అక్క చెల్లెండ్ల సంబురంగా ఆదిపోయినరి.
మన ముఖ్యమంత్రి మన కోసము ఎంత పోరాడుకుంటా ఈ రోజు మన అందరుని తోలుకొని విమానంలో వచ్చిందంటే మన అక్కజల్లెండ్రు ఈడ కోసిగిలా ఉండరు, ఎదురు చూస్తున్నారని పేరు పేరున మనల్ని తలుసుకుంటా వచ్చిండు మన ముఖ్యమంత్రి. అంటే మన అన్న, మన సీరలు ఇన్ఫామ్ చూడు, మన అన్నకు ర్యాకెట్లు కడితే.
సీఎం కాకముందు ఎమ్మెల్యేగా సారు చేసిన సాయాన్ని తలుసుకొని చాలా మంది ఆడోళ్ళు మెచ్చుకున్నారు.
నాకు బిడ్డలు లేకపోతే మా తమ్ముని బిడ్డను తీసుకుంటే డెంగ్యూ జ్వరం వచ్చింది 11 సంవత్సరాల కింద. నిన్ను నీవు ఎమ్మెల్యే ఉండవు సార్, నేను బొమ్మరాస్పేట మండల సభకి ప్రజెంట్ నుండా పోలేపల్లి పుర్రపెంట పని తోలుకొని వస్తే నాకు ఛాయ దాపి గాంధీ హాస్పిటల్కి నీవు ఒక ఫోన్ చేస్తే 20 దినాలు ఉండాలంటే రేపు వరకు నా బిడ్డను తోలిచిండ్రు. నా బిడ్డను తోలుకొని నేను పోలేపల్లికి వస్తే నీవేం చూస్తే ఏం కానీ చదువుకున్నాను దానవు. రేవంత్ రెడ్డి ఫోన్ చేసిండమ్మా అంటే నేనేం అనలేను సార్, మీరు నీ వల్ల నా బిడ్డ బతికింది సార్, నడుపుకున్న పిల్ల.
సొంత నియోజకవర్గంలో ఇగో గిట్ల నడిచినాయి సీఎం సారు ముచ్చట్లు. ఇంటోళ్ళతోని కూకొని మాట్లాడినట్టే అనిపించింది. ఇక అటెనక పబ్లిక్ మీటింగ్లో కూడా సారు ముచ్చట్లు జోరుగా నడిచినాయి.
రోజుకు 12 టీఎంసీల నీళ్లు రాయలసీమకు తరలించకపోతుంటే జగన్మోహన్ రెడ్డి గారిని ప్రగతి భవన్కు పిలిచి పంచభక్ష పరమాణాల భోజనం పెట్టినావు. 203 జీవో ద్వారా రాయలసీమను రతనాల సీమ చేస్తా అని చెప్పినావు.
రోజమ్మ పిలిచి నీకు రాగి సంకటి నాటుకోడు పులుసు పెట్టంగానే పులుసు తిని అలుసు ఇచ్చి పలిచిపోయి రాయలసీమకు నీళ్ళు ఇస్తాన్నావు. కానీ పాలమూరులో నిన్ను పార్లమెంటుకు పంపిస్తే మా ప్రాజెక్టులు ఎందుకు పూర్తి చేయలేదని నేను ఆ సోయిలేని దద్దమ్మలను నేను అడుగుతున్న ఈ వేదిక మీద నుంచి.
కోడంగల్ నియోజకవర్గానికి పోత పోత పెద్ద పండుగనే తీసుకుపోయిండు సీఎం సారు. మళ్ళా మళ్ళా అడగకుండా ఒక్కటేసారి వరాల వాన కురిపించిండు. అందుకే మస్తు సంబరపడతారు ఇప్పుడు పబ్లిక్.
మీటింగ్లైనా ముచ్చట్లైనా డైలాగులైనా ఛాలెంజ్లైనా పార్టీల నడుమ పోటా పోటీల మీద నడుస్తున్నది రాజకీయం. ఎందులైనా సరే గట్టిగా పోటీ పడుతుర్రు లీడర్లు, మీరా మేమా అన్నట్టే చేస్తుర్రు. ఇక ఎలక్షన్ల ముంగట తెలంగాణలో అయినట్టే ఇప్పుడు ఏపీలో కూడా అవుతున్నది. లీడర్లంతా పోటీ పడ్డట్టే పూజలు చేస్తుర్రు. ప్రజా బలంతోని కలిపి దైవ బలం కూడా సంపాదించుకోవాలని చూస్తున్నట్టున్నారు. ఇక చూడుర్రి, సీఎం జగనాల్ సార్ కూడా యాగంలో కూర్చున్నాడు.
మీటింగుల మీద మీటింగులు పెట్టి సిద్ధమా అనుకుంటా సారు ప్రజాబలం పెంచుకున్నాడే కాదు, ఇక ఇప్పుడు దైవ బలం కూడా గట్టిగానే పెంచుకుంటాండు. సీఎం జగనాలు సారు విశాఖపట్నంలో ఉన్న శారదా పీఠంలో పూర్ణాహుతి పూజలు చేసి యాగం ముగిచ్చిండు. అగ చూడర్రే, పూజాకార్యం పుణ్యకార్యం ఉన్నదంటే సీఎం సారుకు ఎవ్వరు చెప్పే పనే లేదు. పట్టు పంచ కట్టుకొని మెడల చెల్లబట్టేసుకొని బొట్టు పెట్టుకొని పద్ధతిగా పోతాడు. గీ నడుమ లీడర్లంతా రాజ్యలక్ష్మి అనుగ్రహం కొరకు కాయిషుబడి చేస్తున్నారు కదా రాజశ్యామల యాగం. గా యాగమే చేసిర్రట శారదా పీఠంలా. తొలతనాడు పోలేదు గాని ఆఖరినాడు పోయి పూర్ణాహుతి చేసిండు సీఎం సారు. అమ్మవారికి భక్తితోని పూజలు చేసి మొక్కులు మొక్కిండు, హారతులు ఇచ్చిండు.
స్వరాజ్యం వైరాజ్యం పరమేష్ఠ్యగురాజ్యం మహారాజ్యమాధిపత్యం.
రాజ్యలక్ష్మి తల్లికి గట్టిగానే దండం పెట్టుకున్నాడు సీఎం సారు. ఎలక్షన్లల్లా అంతా మంచే జరగాలి అన్నట్టు మొక్కుకున్నాడు కావచ్చు. ఇక అటెనక సారు అయ్యగారులకు చెల్లబట్టలు కప్పి సత్కారం చేసిండు, దీవెనార్థులు తీసుకున్నాడు. మరిగా మొన్న సైకిల్ పార్టీ పెబ్బ చంద్రాల సారు కూడా రాజశ్యామల యాగమే చేసిండు. రాజ్యలక్ష్మి అనుగ్రహం కొరకు ఆయన కూడా గట్టిగానే మొక్కులు మొక్కిండు. మరిగా తల్లి ఎవళ్ళను చల్లగా చూస్తుందో ఎవళ్లకు అధికారం ఇస్తుందో గాని అన్ని పార్టీల లీడర్లు దైవ బలం గట్టిగానే సంపాదించుకుంటారు, గట్టిగా పబ్బతి పడుతున్నారు.
తుపాకీ తూట కవి నోటెంట వచ్చే మాట రెండు ఒకటేనంటారు. ఎందుకంటే రెండు అంతే రువ్వడిగా దూసుకొస్తాయి. మాటలతోనే పాటలతోనే పబ్లిక్ను ఉరుకులు పరుగులు పెట్టిచ్చిర్రు మన తెలుగు కవులు. గజ్జగట్టి ఆడిచ్చిర్రు, ఉద్యమాలు నడిపించిర్రు, పోరాటాలు చేసిర్రు. అందుకే మన తెలుగు కవుల చరిత్ర మస్తు గొప్పది అన్నట్టు తెలంగాణ రాష్ట్ర గీతం రాసిన అందెశ్రీ కవి మస్తు మనసు విప్పి మాట్లాడిండట. ఒకసారి చూద్దాం పరి ఏమన్నాడో.
జయ జయ తెలంగాణ.
జననీ జయకేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీ రాజనం, 10 జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం, జై తెలంగాణ. మా సారు 33 జిల్లాలు చేశాడు కదా, ఇప్పుడు ఎన్ని జిల్లాలు వాడాలి? ఎవ్వడి జిల్లాలు వాడొద్దు, ఎవ్వడు ఎన్ని జిల్లాలు మార్చినా పాడొద్దు. పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం, జై తెలంగాణ.
33 జిల్లాలైనా 101 జిల్లాలైనా అంతొక్కటే అన్నట్టు మాట్లాడిండు అందెశ్రీ కవి. అంతేకాదు, పాత సర్కారోళ్ళను పేరు పెట్టకుండానే మాటలతో పొడిచినట్టు చేసిండు.
మేము ఇది చేసినాం చరిత్ర, మేము అది చేసినాం, ఇది పొడిచినాం అది పొడిచినాం అని ఏమీ పొడవలే వీళ్ళు. వాళ్లకు వాళ్ళు పొడుచుకున్నారు. ఇప్పుడు నా తెలంగాణను 10 ఏళ్ల వరకు పొడిచే కాడికి పొడిచారు.
10 ఏండ్ల బట్టి తెలంగాణలో పొడిచింది ఏమి లేదు, వాళ్ళను వాళ్ళే పొడుచుకున్నారు అన్నట్టు మాట్లాడిండు. ఇగో ఇంకేమన్నాడో చూడుర్రే.
కనుదెరిసిన పసికూన మొదలు కాటికి కాళ్ళు జాపిన దాకా, కాటికి కాళ్ళు జాపిన ముసలి వరకు అందరం ఒక్కటైతే గదా వచ్చింది తెలంగాణ. ఏ ఒక్కటిదో కాదు, అందరిది తెలంగాణ. ఏలుకోపోండి 5 ఏళ్ళు, కాదంటే 10 ఏళ్ళు, ఎల్లకాలం ఏలడానికి తెలంగాణ ఎవ్వడి తాత జాగిర్ కాదు.
ఎవల్లో ఒక్కళ్ళు తిప్పల పడితే రాలేదు, బుడ్డ పోరగాల కాన్నించి ముసలోళ్ళ దాకా చెయ్యి చెయ్యి కలిపి కొట్లాడితేనే వచ్చింది తెలంగాణ అని చెప్పుకొచ్చిండు. అంతేకాదు, పెద్ద కవిత్వమే వినిపించిండు.
అరే నైజామోని పైజామూడగొట్టింది, రజాకారు మూకలను దిగంతాలకు తరిమి కొట్టింది, గడీలకు అగ్గిపెట్టింది, రాజరికానికి గోరి కట్టింది. తెలంగాణమంటే పిడికడు మట్టారా?
చెయ్యి పార్టీ వాళ్ళ సర్కారు వచ్చినాక అందెశ్రీ కవికి అండ దొరికినట్టే అయినట్టున్నది. అందుకే పాత సర్కారోళ్ళ మీద గట్టిగానే ఈసిరిండు కవితా బాణాలు. పట్నంలో అక్షరయాన్ తెలుగు ఉమెన్స్ రైటర్స్ సంఘపోళ్ళు మాతృభాష దినోత్సవం సంబురాలు చేసిర్రు. అట్లనే అందెశ్రీకి పంప కవి పురస్కారం ఇచ్చిర్రు. గా మీటింగులనే గిట్ల వెనకటప్పుడు రాసుకున్న కవిత్వం అంతా వినిపించిండు అందెశ్రీ. ఇన్నొద్దులు మనసులో దాసుకున్నదంతా బయట పెట్టిండు.
ఆశపడుడు తప్పులేదు, అడుగుడు తప్పులేదు. అందుకే ఎలక్షన్లు దగ్గర పడుతున్న కొద్దీ అటు ఏపీలా ఇటు తెలంగాణలా లీడర్లంతా టికెట్ల కొరకు పార్టీ పెద్ద మనుషులతోని పంచాయతీలు పెట్టుకుర్రు. అలుగుతున్నారు, గులుగుతున్నారు, కోట్లాడుతున్నారు, ఎవళ్ళ తిప్పల వాళ్ళు పడుతున్నారు. అట్లనే ఇగో హిందూపురం టికెట్ ఇస్తే గిస్తే నాకే ఇయ్యాలే అంటున్నాడు ఓ స్వామి. మరి కథ ఏందో చూద్దాం పార్రి.
హిందూపురం అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ నుంచి వాళ్ళు పేరు ఖరారు చేయనున్నారు. తప్పకుండా అది జరుగుతుందని నూటికి 1000 పాళ్ళు నిశ్చయమైన అభిప్రాయంతో ఉన్నాము.
గద అన్నట్టు ఈసారి ఎలక్షన్లల్లా పువ్వు పార్టీల తరపుకెళ్ళి హిందూపురం టికెట్ ఇస్తారు. మాట ముచ్చట అంతా ఒడిసింది అన్నట్టే మాట్లాడిండు పరిపూర్ణానంద స్వామీజీ. ఇప్పటికే హిందూపురం పబ్లిక్ ల పతార పెంచుకునే ఇగురం కూడా చేస్తున్నాడట. అవుగాని స్వామికి రాజకీయాల మీదికి మనసెందుకు మళ్ళిందో, గట్లెందుకు అనిపిస్తాందో అని అడిగితే చూడుర్రి ఏమన్నాడో.
రాజకీయంగా అడుగు పెట్టడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, దీని ద్వారా సమాజంలో మనం మారుమూల ప్రాంతాలకు కూడా చేయగలిగే అద్భుతమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. నాయకులు ఫర్ సమ్ రీజన్ అంటే రకరకాల భావాలు ఉండొచ్చు, వేటి ద్వారా అయినా సరే అవి ప్రజలకి పూర్తి స్థాయిలో అందాలి అంటే నేను ఒక అడుగు ముందుకు వేసి చొరవ తీసుకోగలిగితే పూర్తి స్థాయిలో అందించే అవకాశాలు ఉంటాయేమో అని ఒక ఆలోచనతో ఇందులోకి రావడం జరిగింది.
ఎవల తిప్పల వాళ్ళకుంటది గాని లీడర్లు అయితే చక్కగా పనిచేస్తలేరు అన్నట్టు మాట్లాడిండు స్వామీజీ. తానైతేనే హిందూపురం పబ్లిక్ కు అన్ని తీర్ల యథార్థం అయ్యేటట్టు పనిచేస్తాడట. అంత మంచిగానే ఉన్నది గాని ఓ దిక్కు యాడ మీటింగులు పెట్టినా హిందూపురం ఎమ్మెల్యే బాలయ్య ఎక్కడ చేయనంత అభివృద్ధి హిందూపురంలో చేసినావు అని చెప్తుంటాడు. కానీ ఇగో పరిపూర్ణానంద స్వామీజీ ఏమన్నాడో చూడుర్రే.
ఒక రకంగా పేరు హిందూపురం, కానీ దీన్ని ఒక బ్యాక్వర్డ్ ఏరియా అంటారు. నా మనసులో బాధ అదే. ఇక్కడ హిందూపురం అనేది ఒక బ్యాక్వర్డ్ ఏరియా అనే పదాన్ని చెరిపేయాలి.
హిందూపురం అన్నిట్ల వెనక పడ్డదట, ముంగట పడే ఇగురం చేయాలి అన్నట్టు మాట్లాడిండు. అంటే బాలయ్య ఏం చేయలేడు అన్నట్టే చెప్పుకొచ్చిండు. ఇంకో దిక్కు హిందూపురంలో కొలువుల జాతర పెట్టి నిరుద్యోగులకు కొలువులు ఎనికే కూడా చూస్తున్నాడట. పబ్లిక్కుల తిరిగే కార్యం కూడా ముంగటేసుకుంటాడట. మరిగ ఇప్పటిదాకానైతే పువ్వు పార్టీ వాళ్ళు హిందూపురం టికెట్ ఎవరికిచ్చేదైతే ఇంకా చెప్పలేదు గాని స్వామి మాత్రం టికెట్ నాదే అంటాండు. మరిగ యూపీల యోగి బాబా లెక్క ఏపీల స్వామీజీ చక్రం తిప్పాలని చూస్తున్నాడో ఎట్టనో అనుకుంటారట పబ్లిక్.
లీడర్ల మీటింగ్లంటే ఎట్లుంటాయి? అయితే పడరాని పార్టీ వాళ్ళను తిట్టుడు, లేకపోతే సొంత పార్టీని పొగుడుకునుడు. ఎప్పుడు చూసినా ఉడుకుడుకు ముచ్చట్లే నడుస్తుంటాయి. మైకు దొరికితే చాలు పొట్టు పొట్టు ఆడిపోసుకుంటారు. అయితే ఎప్పుడు చూసినా గవే ముచ్చట్ల, జర్ర అప్పుడప్పుడు నవ్వాలే, పబ్లిక్ ను నవ్వియాలే అని అంటున్నది మేడం. ఇక చూడుర్రి ఎవలో అయ్యా కొడుకులు సాలదన్నట్టు ఇప్పుడు భువనేశ్వరి మేడం నిజం గెలవాలనుకుంటా పబ్లిక్ లో తిరుగుతుంది, పబ్లిక్ కు పూసగుచ్చుతుంది. అట్లా కుప్పంలో మాట్లాడుకుంటా మేడం మనసులున్న మాట బయట పెట్టింది. మేడంకి ఏదో కోరిక పుట్టిందనుకుంటా సాల్ చేసింది. గా కోరిక ఏందో చెప్తలేదు కదా, అది కూడా చెప్పరాదు మేడం. ఇక
చంద్రబాబు నాయుడు గారు 35 ఏళ్ళ నుంచి మీరు ఆ నమ్మకంతో ఆయన ఎమ్మెల్యేగా చేశారు, అవునా కాదా? ఇప్పుడు నాకు ఒక కోరిక కలిగింది, ఆయన్ని కొంచెం రెస్ట్ తీసుకోమని నేను నుంచుందాం అనుకుంటున్నా.
సార్కేస్తారా ఓటు నాకేస్తారా? 35 ఏళ్ళు గెలిపించిర్రు, ఇప్పుడు నాకెయ్యుర్రి అని నాకు ఓట్లేసేటో లెవెల్లో శైలేపుర్రి అన్నట్టే అడిగింది భువనేశ్వరి మేడం. మేడం అట్లా అడుగుడే ఆలస్యం, పక్క పొంటున్న అక్క సంబరం జుడుర్రి ఎట్లున్నదో. అందరికంటే ఎక్కువ గా అక్కే ఎక్కువ సంబరపడుతుంది కదా. అక్క ముచ్చటట్లుంచుర్రి గాని మేడం మాట్లాడుకుంటా ఇంకా ఏమన్నదో ఇనుర్రి.
మా ఆయన నన్ను బాగా చూసుకుంటారు. నేను చాలా సంతోషంగా ఉన్నాను నా కంపెనీలో. ఇట్లా మిమ్మల్ని అందరినీ తప్పకుండా కలుసుకుని నేను సంతోషిస్తాను. ఇది ఊరికే ఒక జోక్ కింద, ఎప్పుడు సీరియస్గా మాట్లాడితే బాగోదు కదా, అది ఒక లైటర్ మూమెంట్. ఇది నిజం అనుకోబాకండి, ఆయనే ఉంటారు మీకు ఎప్పుడు.
ఆగనట ఎప్పుడు తిట్టుకునుడు కొట్టుకునుడేనా, అప్పుడప్పుడు సంబరంగా కూడా ఉండాలి కదా, అందుకనే ఉత్తొత్తగానే జోకేసిన అన్నట్టు చెప్పుకొచ్చింది భువనేశ్వరి మేడం. అంతేకాదు చంద్రాల సారు మేడంను మంచిగా చూసుకుంటాడట, ఆమెకు పదవద్దు అన్నట్టే చెప్పింది. ఇగో ఇట్లా మేడం కుప్పంలో సైకిల్ పార్టీ కార్యకర్తలతోని అమ్మలక్కలతోని మాట్లాడుకుంటా చమత్కారంగా మాట్లాడింది. ఏదన్నా కానీ గాని ఓట్లు దగ్గర పడుతుంటే ఇంటిల్లి పాది పబ్లిక్ల తిరుక్కుంటే ఎవ్వళ్ళకి శాతనైన కాడికి వాళ్ళు జోరుగా ప్రచారాలు చేస్తుర్రు పోర్రి. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం జనము ఏం జనము, ఎటు చూసినా పబ్లిక్కే, చీమల దండు లెక్కనే కదిలొస్తుర్రు పబ్లిక్. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం, ఆదివాసుల ఇలవేల్పు, వనాలు గాచే వనదేవతలు, జగాలను గాచే జగన్మాతలు, ఆ సమ్మక్క సారక్క సన్నిధి జాతర సంబరాలతోని అంగరంగ వైభవంగా వెలిగిపోతున్నది. 5 రాష్ట్రాల భక్తులతోని వనాలన్నీ జనజాతర అవుతున్నాయి. దేవతలంతా ఒక్కొక్కరు ఒక్కొక్కరు గద్దెల మీదకి చేరి పూజలు అందుకుంటుర్రు. పాండ్రి మనం కూడా పోయొద్దాం జాతరకు.
చుట్టుముట్టు అడవులు, అడవుల నిండా పచ్చని చెట్లు, అడవి చుట్టూ ఆదివాసి గూడాలు, ఆదివాసీ గూడెం మేడారంలో ఎలిసిరు సమ్మక్క సారక్క తల్లులు. బుధారం సందిగ్గా తల్లుల జాతర మస్తు జోరుగా సురువైంది. అర్ధమరాత్రి కన్నెపెల్లికించి జంపన్నను డప్పుల సప్పులు బేరీల మూతల నడుమ గద్దెల మీదికి తీసుకొచ్చిర్రు. అంతేకాదు అదే కన్నెపెల్లికించి సారమ్మను ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలంలో ఉన్న కొండాయి గుడికేంచి గోవిందరాజును, పూనుగొండ్లకించి పగిడిద్దరాజులను తీసుకొచ్చి గద్దెల మీద కూసోబెట్టిర్రు. రెండో నాడు అంటే బేస్తార నాడు సమ్మక్కను తీసుకొచ్చి గద్దెల మీద కూసోబెడతారట. సారక్క, గోవిందరాజు, పగిడిద్దరాజు గద్దెల మీదకి వచ్చేటప్పుడు చూడాలే, అబ్బో చూడ్డానికి రెండు కళ్ళు చాలవన్నట్టే ఉన్నది. ఒళ్ళు పులకరించిపోయింది. అట్టా గద్దెల మీద కొలువు తీరిన వనదేవతలను దర్శించుకునేందుకు భక్తులు ఇసుక పోస్తే రాలకుండా వచ్చారు. ఇప్పటికే పండుగ పదుందన్న కాంచే పట్టు చాలనంత మంది వస్తుర్రంటే ఇప్పుడు పిల్ల జల్ల ముసలి ముతుక అందరికందరూ మేడారం బాట పట్టిర్రు. తల్లుల్ని దర్శనం చేసుకునేందుకు బండ్లు కట్టిర్రు. డోలు సప్పుళ్ళు, బేరీల దరువులు, గజ్జల లాగులు, శివసత్తుల పూనకాలు, జంపన్న వాగుల సానాలు, కొట్టేటి పాలకాయలు, తల్లులకిచ్చేటి తలనీలాలు, జాతర చూద్దానికి వచ్చిన భక్తుల కోలాహలాలు. అబ్బో చిన్నగా లేదు పోండ్రి మేడారంలో సంబరం.
ఇట్టా ఊరు వాడ పల్లె పట్నం సెంచుగూడాలు సెంచు పెంటలు అన్ని దుక్కులకేంచి భక్తులు మేడారం బాట పట్టిర్రు. తల్లుల్ని దర్శనం చేసుకుని మొక్కులు పెట్టుకున్నారు. భుజారం సంధి 4 ఒద్దులు అంటే శనివారం కనుక మస్తు జోరుగా నడుస్తుంది అన్నట్టు జాతర. మొత్తం 4 రోజులు అయ్యేటికి జాతరకు కోట్ల భక్తులు వస్తారని అధికారులు లెక్కలేస్తున్నారు. అందుకనే జాతరకు వచ్చేటి భక్తులకు ఎటువంటి తక్లీఫ్లు లేకుండా సర్కారులే అన్ని తీర్ల సవలతులు చేసుకుంటున్నారు. అట్ట మన మంత్రి సీతక్క అయితే ఇన్నొద్దులు సవలతులన్నీ దగ్గరుండి చూసుకున్నది. తొలతనాడు కూడా మేడారం సమ్మక్క సారక్క గద్దెల కాడికొచ్చి తల్లుల్ని దర్శనం చేసుకుంది మంత్రి సీతక్క. ఇక మీకు సుత ఏమన్నా చూడబుద్ధి అయితే ఓ పాలి పోయి చూసి తల్లుల్ని దర్శనం చేసుకొని రారి. ఏం చెప్తున్నా?
గదేదో సినిమాల హీరో దుబాయ్ దేశంలో ఒక కేసులో ఇరుక్కున్న దోస్తు కోసం కన్న తిప్పలు పడతాడు. దోస్తు ప్రేమించిన పిల్ల పానం తీసిండని జైల్లో బయటికి తీసుకొచ్చేటందుకు జీవిడిచిన ఆమె అమ్మ నాయనల చుట్టూ తిరుగుతాడు. ఆఖరికి జైళ్ళకించి ఇడిపించి బయటికి తీసుకొస్తాడు. అగో గా సినిమాల హీరో చేసినట్టు ఇప్పుడు బయట మన మాజీ మంత్రి కార్ పార్టీ ముఖ్య లీడర్ కేటీఆర్ సార్ కూడా అట్లే హీరో లెక్కన మారి దుబాయ్ దేశంలో కేసులలో ఇరుక్కున్న వాళ్ళను బయటికి తీసుకొచ్చిండు. గా ముచ్చటేందో తెలుసుకోవాలి కదా, అరుచుకొని వద్దాం పారి. అదేదో సినిమాల దోస్తులు జైల్లో పడితే హీరో సార్ పోయి క్షమాభిక్ష పెట్టించినట్టే ఇప్పుడు మన మాజీ మంత్రి దుబాయ్ జైల్లో 18 ఏళ్ల సంధి ఉన్నోళ్లకు క్షమాభిక్ష పెట్టించి బయటికి తోలుకొచ్చిండు. సినిమాల హీరోలేమో గాని ఇగ సిరిసిల్ల జిల్లా పెద్దూరు ఊళ్ళో ఉండేటి శివరాత్రి మల్లేశం రవి, చందుర్తి మండలంలో ఉండేటి వెంకటేషు, గోలం నాంపల్లి శివరాత్రి హనుమాన్లు షానేండ్ల కిందట దుబాయ్ దేశానికి బతకబోయిర్రట. ఏడికి పోయినా ఎంత దూరం పోయినా ఎంటొచ్చిన శని ఎంబడే ఉంటదన్నట్టు గిల్లంతా అక్కడికి పోయినాక 6 నెలలకే నేపాల్ నుంచెల్లి బతుకు తెరువుకొచ్చిన బహదూర్ సింగ్ అనేట ఆయన జీవి తీసిర్రని అక్కడోళ్ళు జైలేసిర్రట. మరి వాళ్ళ పాపం ఎంతుందో ఏమో గాని ఏం తక్కువ 18 ఏళ్ల సంధి వాళ్ళంతా అక్కడ జైల్లోనే ఉంటుర్రట. మనకాడనంటే దండగలో గిండగలో కట్టో లేకుంటే రాష్ట్రపతి కాడ నుంచి క్షమాభిక్ష కాగితం మీద సంతకాలు పెట్టించుకొచ్చో బయటికి తెచ్చేటోళ్ళు. కానీ అసలే దుబాయ్ దేశమాయే, అక్కడ ఎవ్వలేని చెప్పినా ఇనరాయే. అక్కడ జీవిడిచినోళ్ళ ఇంటోళ్ళు తప్పితే ఎవ్వలకి క్షమాభిక్ష పెట్టేటి అధికారం లేకపాయే. అట్లా మరి గీ ముచ్చటని కేటీఆర్ సర్కాడికి ఎవరు పట్టుకుపోయిర్రో ఏమో గాని సారే దగ్గరుండి జీవిడిచిన బహదూర్ సింగోళ్ళ ఇంటోళ్ళ కాడికి పోయి క్షమాభిక్ష కాగితం మీద సంతకాలు పెట్టుకుని వచ్చిండట. అట్లా ఇప్పటికే 2 నెలల కిందటనే జైలుకించి ఒకరు బయటకొచ్చిర్రట. ఇప్పుడు ఇంకో ఇద్దరు బయటకొచ్చిర్రట. ఇంకో పెద్ద ముచ్చటేంటిదంటే కేటీఆర్ సారే దగ్గరుండి గాలి మోటార్ ఎక్కించుకొని సొంతూరికి తీసుకొచ్చిండట. ఇక ఇట్లా వాళ్ళని చూసిన ఇంటోళ్ళు వాళ్ళని పట్టుకొని కంట నీరు పెట్టుకుర్రు. కేటీఆర్ సార్కు దండాలు పెట్టుకుంటా దేవుణ్ణి లెక్కన మొక్కుతుర్రు. ఏదన్నా గాని గాని సొంత నియోజకవర్గంలో ఉండేటి పబ్లిక్ పడుతున్న తిప్పల్ని చూడలేక కేటీఆర్ సార్ చేసిన సాయాన్ని తారీఫ్ చేయాల్సిందే కదా అనుల్లా. ఏమంటారు?
ఎంత తిప్పల పడ్డా ఎత్తి ఏట్ల పారేసినట్టే ఉంటది రైతన్నల పరిస్థితి. పెయ్యంతా అలుపు రాంగా దుక్కి దున్నుతారు, రెక్కలు నొయ్యంగా నాట్లేస్తారు, నడుములు ఓంగ కలుపు తీస్తారు, సంటి పోరన్ని సాకినట్టే పంటను కంటికి రెప్పోల్లే కాపాడుకుంటారు. అయితే గంత చాకిరీ చేసినా ఆఖరికి అరిగోస పడుతుర్రు రైతన్నలు. ఇక చూడుర్రి పసుపు రైతుల కష్టాలు ఎట్లున్నాయో. పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇయ్యాలే అని అటు దిక్కు రైతులు ఢిల్లీ మొఖాన తుకతుక ఉడుకుతా ధర్నాలు చేస్తుంటే, ఇటు మన దిక్కు కూడా మా పంటకు గిట్టుబాటు ధర ఇయ్యాలే అని మార్కెట్ల లొల్లి గట్టిగానే షురూ చేసిర్రు. అగజూడుర్రి, ఎటు దిక్కు చూసినా మార్కెట్ నిండా పసుపు కొమ్మల రాసులే ఉన్నాయి. ఆరుగాలం కష్టపడి పండించిన గీ పసుపు కొమ్మలను నిజామాబాద్ జిల్లా వ్యవసాయ మార్కెట్ కి పట్టుకొచ్చిర్రు రైతులు. ఇక పంటకు గిట్టుబాటు ధర లేక తక్కువ ధర కమ్మనీకే మనసొప్పక అక్కడనే పడిగాపులు కాస్తుర్రట. సరే, ఇక ఇప్పుడు మీకు ఎంత వలుకుతున్నది, మీకు ఎంతైతే గిట్టుబాటు అవుతుంది చెప్పే పెద్ద మనిషి అని అడిగితే,
పెట్టుబడి చాలా ఎక్కువైంది. ధర ఇప్పుడు 12-13 వేలు అమ్ముతున్నది. మాకు కనీసము 15 నుంచి 18-20 వేలు వస్తే గిట్టుబాటు ధర అవుతుంది. 10 సంవత్సరాల కింద 15 నుంచి 20 వేలు అమ్మింది. పోయినసారి 4 వేలు 5 వేలకు అమ్మినాం. ఈసారి దిగుబడి తగ్గిపోయింది. ఇప్పుడు 12 నుంచి 13 అమ్ముతుంది. ఇది సో నిలకడగా ఉంటుందా లేదా కరెక్ట్ లేదు.
ఆగో అదన్నట్టు ముచ్చట. ఇప్పుడున్న ధర కూడా కొన్నొద్దులన్నా ఉంటదా లేకుంటే ఈగింత తగ్గుతదా అనేది గ్యారంటీ లేదంటూరు రైతన్నలు. ఒక ఎకరం పండించేటందుకు అందాజా 1,00,000 నుండి 2 లక్షల పైన అవుతుందట. అసొంటప్పుడు గిట్టుబాటు కావాలి కదా, ఖర్చులు పోను అంతో ఇంతో మిగిలాలి కదా అని అంటూరు రైతన్నలు. ఆయన గీ భూమి మీద తాను తయారు చేసిన ప్రతి వస్తువుకు తానే ధర నిర్ణయించుకునే హక్కున్నది. కానీ రైతుకు తాను చెమట తీసి పండించిన పంటకు తానే ధర నిర్ణయించుకునే హక్కు మాత్రం లేదు. అసొంటి రోజు ఎప్పుడొస్తుందో, గీ రైతుల గోసలు ఎప్పుడు తీరుతాయో గాని జర్ర సర్కారోలే పట్టించుకొని గిట్టుబాటు అయ్యే ధర ఇయ్యాలే అని కోరుతుర్రు రైతులు. దళార్ల మోసాలకు అడ్డుకట్ట వెయ్యాలే అని కోరుకుంటుర్రు. అందరట్లా ఉంటారని కాదు కానీ కొన్ని కొన్ని సర్కార్ ఆఫీసులల్లా ఏదన్నా పని కావాలంటే ఆగో అంటే 6 నెలలు అన్నట్టే చేస్తుంటారు. తిరిగి తిరిగి మన చెప్పులు అరిగిపోతాయి కానీ పని అయితే కాదు. ఒకళ్ళుంటే ఒకళ్ళు ఉండరు. పొద్దుగాల 11 అయినా సీట్లల్లో మనుషులు కనిపించరు. అంత దైవదినం అన్నట్టే చేస్తుంటారు. అగో ఇక్కడ కూడా గట్లే ఉన్నది పరిస్థితి. అరుచుకొనొద్దాం పార్రి. ఓరక్కో ఇవాళ మున్సిపల్ ఆఫీస్కు సెలవు అయ్యింది అని అనుకుంటుర్రా? సెలవు లేదు గెలువు లేదు. అటెండర్ వచ్చి తలుపులు తీసి ఆఫీస్ సాఫ్ చేసి అవతల కూర్చుండు. కానీ 10 గంటలకు టెన్షన్ గా ఆఫీస్కు హాజరుపడి పనిచేయాల్సిన అధికారులే 10:30 అవుతున్నా ఒక్కరు కూడా రాలేదట. మరి ఇళ్లకు జీతం గిట్లా అందుతలేదా అనంటే బరాబరే అందుతున్నదట. హైదరాబాద్ లున్న కాప్రా మున్సిపల్ ఆఫీస్ ముచ్చట గిది. మరి ఇల్లు ఎందుకిట్లా లాపర్వా చేస్తుర్రనంటే సర్కార్ కొలువేనాయే, ఎప్పుడు పోతేంది, మమ్మల్ని అడిగేటోళ్ళెవళ్ళు అన్నట్లే ఉందట ఇక్కడి అధికారుల ముచ్చట.
ఇక పనులన్నీ ఇడిచిపెట్టి బిల్లులు కట్టేటందుకు జనం వస్తే ఆఫీస్ టైం అవుతున్నా కూడా ఒక్క అధికారి కూడా రాక గిట్ల ఖాళీ కుర్చీలు ఎక్కిరిస్తున్నాయట. మధ్యాహ్నం బువ్వ తినే యాళ్ళకొస్తారట, మళ్ళా లంచ్ అని గంట పోతారట. ఇక మళ్ళీ ఇట్లా వస్తారో లేదో టైం అయిపోయింది అని కౌంటర్ బంద్ చేస్తారట. ఇక కూసోని కూసోని ఆష్టగొన్న పబ్లిక్ జీతాలు మాత్రం టైంకు తీసుకుంటారు గాని పని చేస్తానికి శాత కాదు అని తిట్టుకుంటా పోతుర్రట. ఆఫీస్ పెద్ద సారు టైంకే వస్తాడు గాని కౌంటర్లో కూర్చొని బిల్లు తీసుకోడు కదా, మరి తతిమా అధికారులు టైంకు వస్తేనే కదా మేమొచ్చిన పని అయ్యేది అని అంటుర్రు బిల్లు కాగితాలు పట్టుకొచ్చిన జనం. ఈగిట్ల వీళ్ళు చేస్తున్న లాపర్వా చూడలేక వెనకకు మరలిపోతున్న జనంకు పెనాల్టీ రూపంలో ఇంకిన్ని పైసలు జేబుకు తుట్టి పెడుతున్నాయట. ఇక ఎట్లనన్నా చేసి గీ బిల్లులు చేయంగా మా జేబుకు చిల్లులు పడకుండా చెయ్యుర్రి సారు, తీసుకుంటున్న జీతాలకు సరిపోను టైంకు ఆఫీస్కొచ్చి పని చెయ్యుర్రి సార్లు అని అంటుర్రు బిల్లులు కట్టేతందుకొస్తున్న జనము.